మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ mau <imitation> Ini <imitation> नहीं बुला चुने नहीं नमन नमन बिना डालो डाल गए नहीं बुला चुने चुने बिना डालो डालते हैं दही नहीं बुला यार आराम से दही ले उसका मुंह कास करते हैं जैसे मुड़ा बिल्कुल कास करूँगा हम्म अच्छा दही लाक माला वाला वाला यू बाकी का नाश्ता नहीं वार्जेल है ये वार्जेल है हम्म का�

ఏదివాళ్ళత ఏడు వరకు పెట్టారు వాళ్ళు అవతల ఏది ఇసుక ఇచ్చే కదా ముప్పై వేల నుంచి మీ మాములు పక్కన ఉన్నారు మీరు ఇక్కడ పదిహేను వేల నుంచి ఇవే పని చేస్తారు

ఎన్ని ఎనుగులున్నాయమ్మా ఏం చెప్తారు ఎన్ని ఉన్నారు మీరు ఇక్కడ పదహైదు పదహైదు నుంచి ఎన్ని కుటుంబాలు ఇక్కడ కదిరి మొత్తం మూడు వందల కుటుంబాలు సార్ మా కుటుంబాలా ఇక్కడ సార్ ముప్పై దాకా ఆరు దాకా ఇస్తున్నారు సార్ నోటీసులు ఆ పక్క ఇప్పుడు ఈ మధ్యలో మాత్రం నోటీసులు ఏడో ఒకటి ఇది పెద్దది సార్ ఇది ఎప్పుడు ఎనభై ఒకటి రెండు వేల ఒకటిలో ప్రారంభం అయింది రెండు వేల ఒకటి ముందు అనేది మళ్ళీ నూరు మంది ఉన్నారా డెబ్బై మంది అని ఉంటారు కలెక్టర్ వచ్చి ఓపెనింగ్ చేసిన కృష్ణ కృష్ణబాబు అని అవునా ఈ పక్కకు వచ్చారా మీరు ఖాళీ చేయమంటారని మిగిలి ఉండగా మూడు వేల ఏం పని చేస్తారమ్మా ఈ రోజు మనం ఇక్కడ ప్రొద్దుటూరు నియోజకవర్గం సోములవారపల్లె పంచాయతీలో ఈశ్వర్ రెడ్డి నగర్ ఆరు వార్డులో ఉన్నాము ఇక్కడ స్థానికులు దాదాపుగా మూడు వందల కుటుంబాలు ఉన్నాయి వీళ్ళు దాదాపుగా ఇక్కడ ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ జీవిస్తా ఉన్నారు ఈ మధ్య కాలంలో గత ఆరు నెలలు ఒక సంవత్సర కాలం నుంచి వీళ్లకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుండి పదే పదే వచ్చి వీళ్ళకు నోటీసులు ఇచ్చి వీళ్లకు ఖాళీ చేయాలని చెప్పి ప్రెజర్ చేయడం జరుగుతుంది ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను ఇక్కడ ఈ పేద ప్రజలు దాదాపుగా నలభై యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారు అలాంటి వాళ్ళని మీరు ఈ రోజు ఇక్కడ నుంచి ఖాళీ చేయమంటే ఎక్కడికి వెళ్తారు ఎక్కడికి వెళ్ళగలరు వీళ్ళ స్థోమత అంత ఉందా వీళ్ళు ఎక్కడన్నా పోయి ఇప్పుడు భూములు కొని ఇల్లు నిర్మించుకునేంత వీళ్ళ దగ్గర ధనం ఉందా మూడు వందలకో నాలుగు వందలకో ఐదు వందలకో పని చేసుకొని వాళ్ళ జీవనం కొనసాగించే వాళ్ళు అలాంటి ఈ ఈరోజు నోటీసులు ఇచ్చి ఖాళీ చేయమని చెప్పడం ఎంత మటుకు అని చెప్పి ఈ సందర్భంగా నేను సూడిగా ప్రశ్నిస్తా ఉన్నాను ఈరోజు ఈ స్థలం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు ఈరోజు చట్ట ప్రకారంగా ఈ స్థలం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు కానీ వాళ్ళ దగ్గర చట్టం ఉంటే వీళ్ళ దగ్గర ధర్మం ఉంది చట్టాన్ని ధర్మాన్ని బ్యాలెన్స్ చేసేవాడే లీడర్ ప్రభుత్వాలు మనకు చట్టాన్ని అడ్డు పెట్టుకొని వీళ్ళను ఖాళీ చేయించాలి వీళ్ళని ఇబ్బంది పెట్టాలనేదైతే మనం ఆలోచించకూడదు గత యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న వాళ్లకు మీరు ఇప్పటికిప్పుడు వెళ్ళమంటే ఎక్కడికి వెళ్తారు చెప్పండి గత పది పదహైదు సంవత్సరాల్లో మనం చూస్తూనే ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది అటు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కూడా వచ్చింది కానీ ఇప్పటి వరకు ఇద్దరు కూడా రెండుసార్లు చేశారు ముఖ్యమంత్రుల లాగా జగన్మోహన్ రెడ్డి గారు గాని అలాగే చంద్రబాబు నాయుడు గారు గాని ముఖ్యమంత్రులుగా పనిచేశారు కానీ జగనన్న కాలనీ పరిస్థితి ఏంటి ఇంతవరకు అక్కడ ప్రజలు లేని పరిస్థితి ప్రజలు అక్కడ జీవించలేని పరిస్థితి చూస్తా ఉన్నాము ఏరో ఆ రోజు అరాకొర అని చెప్పి డాష్ బోర్డుల కోసం పరిమితం చేసి ఆ రోజు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది కానీ ఇళ్ళ నిర్మాణం ఇవ్వలేదు ఇల్లు అని చెప్పి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ ఆ రోజు టిట్కోయిల్ల ద్వారా అనేక మందికి ఇచ్చింది కానీ అందులో కూడా నివాసం లేని పరిస్థితి వీళ్ళకి ఈ రోజు ప్రభుత్వాలు చేయలేని పనులు ఈ రోజు ఇలా పేద ప్రజలు ఇక్కడ నుంచి ఖాళీ చేయమంటే వీడు ఎక్కడికి వెళ్తారు రోజు వారి పని చేసుకునే పని చేసుకునే వాళ్ళకు ఇట్లా చేస్తే ఎంత మటుకు అని చెప్పి సూర్యగా ప్రశ్నిస్తా ఉన్నాను ఇక్కడేమన్నా ఇది ఏమన్నా దట్టి దట్టమైన అడిగా ఏమన్నాకి ఇది ఇక్కడ ఏమన్నా వన్యప్రాణాలు జీవిస్తున్నాయా ఇక్కడ ఏమైనా సింహాలు పులులు జింకలు నెమల్లు ఏమైనా తిరుగుతూ ఉన్నాయా ప్రజాస్వామ్యంలో ప్రజలు గొప్పవాళ్ళు ఎస్ చెప్తున్నాం ఈ స్థలం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు కానీ ఫారెస్ట్ ఎవరిది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎవరిది ప్రభుత్వానికి ప్రభుత్వం ఎవరిది ప్రజా ప్రభుత్వం మన భారతదేశం ప్రజాస్వామ్య దేశం ఆ ప్రభుత్వాన్ని నిర్మించిందే వీళ్ళే మనమే ప్రభుత్వాన్ని నిర్మించింది మనమే అలాంటి ప్రజలకు ఈ రోజు మీరు గెలిచిన తర్వాత ఓట్లు వేయించుకున్న తర్వాత ప్రజలకు ఇలా ఇల్లు ఖాళీ చేయడం ఖాళీ చేసి వెళ్ళాలని చెప్పడం ఎంత మటుకు సబం అని చెప్పి ఈ సందర్భంగా నేను చుట్టిగా ప్రశ్నిస్తా ఉన్నాను రాబోయే రోజుల్లో వీళ్ళకు ఎలాంటి ఇబ్బందులు జరిగినా వీళ్ళను ఎవరు ఇబ్బంది పెట్టినా ఇబ్బంది పాలు చేసినా వీళ్ళతో పాటు కాంగ్రెస్ పార్టీ ఉంటది దీనికోసం నిరాహార దీక్షలైనా చేస్తాం దీనికోసం ఆమర నిరాహారం దీక్షలైనా చేస్తాం కలెక్టర్ని కలుస్తాం అలాగే ముఖ్యమంత్రి కార్యాలయానికి కూడా వెళ్ళి ఇక్కడ ఉన్న మా బాధను మా కష్టాలను తెలియజేస్తాం అంతేగాని ఇక్కడ నుంచి ఏ ఒక్కరు కూడా ఖాళీ చేయకూడదు చెయ్యరు ఏమైనా సరే నేను ఇప్పటి నుంచి ఈ ప్రాంతానికి ప్రతి వారం ఒక్కసారన్న నేను వచ్చి వెళ్తాను ఏ ఒక్క ఇబ్బంది జరిగినా ఏ ఒక్కరు వీళ్ళకి వచ్చి ఇబ్బంది పెట్టినా కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తామని చెప్పి ప్రజాపక్షాన్ని నిలబడతాం ఈ పేద ప్రజల పక్షాన నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇక్కడ నోటీసులు ఇస్తారు ఇంగ్లీష్ లో ఎవరికైనా చదువు ఇలాంటి పేద ప్రజలకు ఇలాంటి నోటీసులు ఇచ్చి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇబ్బంది చేస్తున్నారు ప్రయత్నం కాదు ఇబ్బంది పెడతా ఉన్నారు వీళ్లకు ట్యాక్స్ ఇంటి ట్యాక్స్ కుళాయి ట్యాక్స్ కరెంట్ బిల్లు ఇవన్నీ ఇంటి పని ఇవన్నీ ఎందుకు వేశారు అయితే ఇది అక్రమంగా అక్రమంగా అయితే ఎందుకు వేశారు దీని మీద సమాధానం చెప్పాల ఈ ఈ ప్రాంతంలో మగ్గం వేసే వాళ్ళు ఉన్నారు చేనేత కార్మికులు ఉన్నారు చేనేత సోదరులు ఉన్నారు ఇక్కడ మగ్గం వేసే వాళ్ళు ఉన్నారు అనేక మంది ఇప్పుడు మొత్తం ఈ ఏరియా అంతా చుట్టుముట్టు చూసాం ఏం జరుగుతుంది ఇక్కడ ఎంతమంది ఉన్నారని చెప్పి పరిశ్రమలు ఉన్నాయి బీర్వాల్ ఫ్యాక్టరీలు ఉన్నాయి మసీదులు ఉన్నాయి దేవాలయాలు ఉన్నాయి చర్చిలు ఉన్నాయి ఇవన్నీ ఉండి కూడా ఈ ట్యాక్స్ వేసుకుంటా ఎలక్ట్రిసిటీ బిల్లు అన్నీ ఉండగా వీళ్ళను ఖాళీ చేయమని చెప్పడం ఎంత మటుకు సబబు అని చెప్పి ఈ సందర్భంగా సూడిగా ప్రశ్నిస్తా ఉన్నాను ఇందాక చెప్పినట్టుగా ఈ భూమి అటవీ శాఖ కావచ్చు చట్ట ప్రకారంగా అయితే ఈ ప్రజలకు చెందాల రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్లకు పట్టాలు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను మసీదులు గుళ్ళు చర్చిలు అంటే ఒక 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 వ్యవస్థ అనేది ఇక్కడ తయారైంది ఇక్కడ చూసుకున్నట్లయితే అంగళ్ళు ఉన్నాయి పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి పేదవాళ్ళు ఉన్నారు పని చేసుకునే వాళ్ళు ఉన్నారు చిన్న చిత్తగా డైలీ కూలీ చేసుకునే వాళ్ళని ఉన్నారు వీళ్ళకు ఎటువంటి ఇది ఆలోచించకుండా వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్ళిపోతారు సమాధానం చెప్పండి మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్ళకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్యా న్యూరో కేర్ మెదడు నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పీడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో హాస్పిటల్ మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం మూర్ఛ విట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి వంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మిర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్